హలో హలో
సుధాకర్ బాగున్నావా?
అన్నా బాగున్నానా, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నా సుధాకర్.
చెప్పనా.
డ్యూటీ కోలే సుధాకర్?
పోయినా నా ఇప్పుడు డ్యూటీ కాడనే ఉన్నా, పోతూ ఉన్నా. నేను ఫోన్ చూసి మళ్ళీ నిలబడిపోతే.
ఏం లే, ఒక్కటే నిమిషాలు ఒక చిన్న సమాధానం అడుగుతా. ఈ దాన్ని తగ్గకుండా జంకకుండా ఉండే వాస్తవం మాట్లాడాలా.
చెప్పు చెప్పనా. చెప్పు చెప్పన్నా, దాన్నే ఉంది.
నీ మనసులో నీ మనసులో ఏదొస్తే అది చెప్పాలి. ఇది యూట్యూబ్ లో పెట్టుకుంటా, ఓకేనా?
సరే సరేలేనా.
యేసు క్రీస్తు ప్రభుపై నీ అభిప్రాయం దేవుడా కాదా?
దేవుడే కదన్నా.
ఆ నేనేమంటుంటే ఆ అట్లే క్వశ్చన్ అది కాదు, ఇది క్వశ్చన్ ఈడికే, ఈ క్వశ్చన్ ఈడికే.
నమ్మిన అన్న ఒకటి చెప్తా చూడన్నా. ఆ, ఆ, అలా ఏ దాన్నే ఉందన్నా.
నువ్వేం బాధపడకూడదు. అభిప్రాయం నీ మనసులో ఏం అభిప్రాయం?
ఆ, సరే చెప్పు.
ఇప్పుడు నువ్వు దేవుడు అంటున్నావు, ఓకే.
ఆ,
నువ్వు దేవుని రాజ్యము పరలోకము మేమంటాం, మీరు ఏదంటారు? దేవుని రాజ్యం చేరాలంటే
స్వర్గలోకము, యమలోకము.
స్వర్గం అంటారా? స్వర్గం చే- స్వర్గం చే- నీకు నువ్వు ఆ, నువ్వు స్వర్గం చేరుతా అని చెప్పి ఏ దేవుని నమ్ముతున్నావు?
నేను స్- ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు ఏదైనా సరే స్వర్గలోకం చేద్దామనేసి అనుకుంటాను.
నా నా నానబెట్టాకు నానబెట్టాకు నువ్వు సంపూర్ణ
ఆ, లేదన్నా, సంపూర్ణంగా చెప్తున్నా చూడు.
ఆ,
ధర్మంగా బతికినోడు ఎప్పటికైనా స్వర్గంగా పోతాడు.
ధర్మంగా బతికితే పోతాడంతే, దేవుడు అనేవాడు అవసరం లేదా?
అంతే. ఇప్పుడు దేవుడు అనేతోడు దారి చూపిస్తానే కదన్నా ధర్మము అధర్మం అనేది ఏదైనా సరే.
ఆ ఏ దేవుడు చూపిస్తున్నాడు దారి?
ఇప్పుడు మాకైతే భగవద్గీతలో స్పష్టంగా చెప్పింది ధర్మంగా బతకాలా ఎట్లా ఉండాలనేసి.
నేను నేనేమంటా అంటే అదే అదే నేనేమంటుంటే
అన్న నాకు తె- అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను.
ఉమ్,
ఇప్పుడు అంటే నాకు ఈ తెలిసింది భగవద్గీతలో ఏమైనా స్పష్టంగా ఏదైనా ఉందో, కర్మ పు- కర్మ పాపాలను బట్టి నువ్వు చేసే కర్మమేదో పుణ్యమేదో దాన్ని బట్టి దేవుడు పెడతారనేసి దీని గురించి ఉంది.
ఆ, ఆ, ఉమ్. ఎవరు భగవద్గీత భగవద్గీత దేవుని పేరు చెప్పు. ఎవరు భగవద్గీత అంటే దే- శ్రీకృష్ణుని నమ్ముకుంటే నువ్వు దా దేవుని రాజ్యం పోతాను.
శ్రీకృష్ణుడు అన్న, శ్రీకృష్ణుడు.
ఇప్పుడు శ్రీకృష్ణుని నమ్ముకున్నావు నువ్వు?
అవునన్నా,
ఓకే ఓకే ఓకే. యేసు ప్రభుపై అభిప్రాయం అయితే దేవుడు అని నమ్ముతున్నావు.
దేవుడే కదన్నా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నువ్వు నమ్మింది నీకు దేవుడు, నాకు నమ్మింది నేను దేవుడు దేవుడు.
లేదు లేదు, నేను నమ్మలేదు, నేను నమ్మలేదు, నే నేను నమ్మలేదు.
ఆ
నే ఆ, నేను ఎవరిని నమ్మలేదు.
అవునులే, ఏసుక్రీస్తు నమ్మలేనా? అవునులే అవునులే.
ఆ ప్రస్తుతం నీ నీ అభిప్రాయం యేసు ప్రభు అయితే దేవుడు అని నమ్ముతున్నావు నువ్వు.
నేను అన్న నీకు ఒకటి చెప్తా చూడన్నా.
ఆ,
దేవుడిని నేను అనేసి ఆయన కూడా ఎక్కడ చెప్పుకోలే, ఉన్న వాస్తవం చెప్తున్నా.
ఆ, ఉమ్,
అంటే నువ్వు బైబిల్లో చూసినావా ఏడ చూసినావా నాకైతే తెలియదు, కానీ నేను దేవుణ్ణి నన్నే పూజించాను అనేసి ఆయన అనలే.
ఆ, ఆ,
మన జనాభా ఒకటి, నేను దేవుణ్ణి నేను ఇది చేస్తాను అనేసి అన్ని ఇట్లా డబ్బా కొట్టేస్తున్నారు. కానీ ఆయన నా నేను దేవుణ్ణి అనేసి ఎక్కడ చెప్పలే, నన్నే కొలిచండి ఆయన చెప్పలే, ఇంకోని ఏర్పించండి అని ఆయన చెప్పలే.
ఓకే. ఉమ్, ఉమ్,
మనంతకు మనం సృష్టించుకొని నువ్వు నా దాంట్లోకి రా, నేను నువ్వు దాంట్లోకి రా అని మనంతకు మనం ఇట్లా చేస్తున్నాం. కానీ ఏ దేవుడు కూడా ఏ మతానికి రా ఆ మతానికి రా కానీ పిలిచాడు.
ఉమ్, ఉమ్.
ఇదైతే స్పష్టంగా చెప్తున్నా సార్ నేనైతే.
నా నా ఆ, నాకు నా క్వశ్చన్ అయితే సరే, ఇంకా అవన్నీ అవన్నీ ఉంటాయి.
ఆ, చెప్- ఆ, అవునవునులే.
యేసు ప్రభు పై అభిప్రాయం మాత్రం అడిగాను అనమాట, అంతే.
ఆ, చెప్పండి. ఆయన అయితే నేను నీ నాకు తెలిసినంత వరకు ఆయన దేవుడు కాదన్న.
ఆ, ఓకే ఓకే.
ఆ, ఓకేనా, రైట్.
ఆ, ఆ, ఓకే ఓకే రమణ.
ఆ, రైట్.
ఆ.